హాయ్ అండి, welcome to our channel Middle Class Melodies Tulasi. ఈరోజు మా అంగన్వాడీ స్కూల్లో పిల్లలు డ్రాయింగ్ అనేది వేస్తున్నారండి. చూడండి ఎంత బాగా వేస్తున్నారో చిన్న చిన్న పిల్లలు. నాకు సహాయంగా మా అంగన్వాడీ హెల్పర్ కూడా ఉన్నారు, తను కూడా వేయిస్తుంది. చిన్న పిల్లలు కలర్స్ దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలకి ఏ కలర్స్ ఏంటి అనేది ఐడెంటిఫికేషన్ అనేది జరుగుతుంది. వేసే డయాగ్రామ్ ఏంటి అనేది కూడా తెలుస్తుంది పిల్లల. దీని ద్వారా ఏంటంటే పిల్లలకి మేధాభివృద్ధి డెవలప్మెంట్ అవుతుంది, అలానే భాషాభివృద్ధి కూడా డెవలప్మెంట్ అవుతుంది. అందుకనని పిల్లలకి ఒక్కొక్కరిని కూర్చోబెట్టుకొని వేసే ఐటమ్ ఏంటి అంటే ఏ ఏ ఏ పిక్చర్ డ్రా చేస్తున్నారు, వేసే కలర్ ఏంటి, అది మనకి ఎలా యూజ్ అవుతుంది అనే దాని గురించి కూడా నేను చెప్పడం జరుగుతుంది పిల్లలకి. వాళ్ళ కలర్స్ ఐడెంటిఫికేషన్ అనేది జరుగుతుందండి. మీకు క్లిప్స్ యాడ్ చేస్తున్నాను చూడండి ఎంత బాగా వేశారో ఈరోజు. వాళ్ళే గొడవ చేశారు, మేడం బొమ్మలు వేద్దామనని, అందుకని ఈరోజు డ్రాయింగ్ పెట్టామండి. ఓకే, thank you అండి. ఇక్కడ ఈ బాబు నేను డ్రాయింగ్ వేస్తున్నా కదా, నన్ను కూడా తీయి అనని హెల్పర్కి చెప్పాడు. తన్ని కూడా తీసింది వీడియో. మా పిల్లవాడు ఓరలు ఎలా చెప్తున్నారో చూడండి.
Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Very good.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
Very good. Childrens, మనము వీక్లీ నేమ్స్ చెప్పుకుందామా? చెప్పండి. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. Sunday ఆదివారము, మండే సోమవారము, ట్యూస్డే మంగళవారము, వెన్స్డే బుధవారము, థర్స్డే గురువారము, ఫ్రైడే శుక్రవారము అండ్ సాటర్డే శనివారము. ఏంటివి ఏంటివి చెప్పండి? వీక్లీ నేమ్స్ ఏంటివి? Very good.
ఓకేనా? జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November and December. ఏంటివి? Monthly names. ఓకేనా? Very good. Telugu నెలల పేర్లు చెప్పుకుందామా? చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, ఫాల్గుణము. ఏంటివి తెలుగు నెలల పేర్లు? తెలుగు నెలల పేర్లు మళ్ళీ చెప్దామా? చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము. ఏంటివి తెలుగు నెలల పేర్లు? ఓకేనా? Very good. Claps కొట్టండి.